నమస్తే, welcome to N today news.
NTR జిల్లా విజయవాడలో జిల్లా కలెక్టర్ లక్ష్మీశ, ఈవో సీనానాయక్ వచ్చే దసరా పండుగ ఏర్పాట్లను ఈరోజు ఉదయం పర్యవేక్షించారు. దసరా పండుగ సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలనే లక్ష్యంతో దుర్గా ఘాట్, జాతీయ రహదారి ప్రాంతం, కనకదుర్గ నగర్ సైట్, మహామండపం ప్రాంతాలను కలెక్టర్ పరిశీలించారు. మహామండపం వద్ద ప్రసాదం క్యూలైన్లను పరిశీలించారు. ప్రసాదాల నాణ్యత, పారిశుద్ధ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారో లేదో తనిఖీ చేశారు. అలాగే ప్రసాదం కౌంటర్లో విక్రయిస్తున్న కవర్లను కూడా తనిఖీ చేశారు. బయోడిగ్రేడబుల్ కవర్లను విక్రయిస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లను చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఆలయ పరిసరాలు, క్యూలైన్లు, ప్రసాద పంపిణీ ప్రాంతాల్లో పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని, చెత్తను ఎప్పటికప్పుడు తొలగించాలని సూచించారు. అత్యవసర పరిస్థితుల కోసం ప్రథమ చికిత్స కేంద్రాలను ఏర్పాటు చేయాలని, తగినంత వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. ఈ పర్యవేక్షణలో కలెక్టర్తో పాటు దేవాలయ ఇంజనీర్లు కూడా పాల్గొన్నారు. అవసరమైన పనులను, భక్తులకు అవసరమైన సౌకర్యాలను కల్పించే విషయాలపై చర్చించారు. దసరా పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు.
టైంలో ఎంత దీని
ఇదేనా? Yes.
అరవింద్, కాసేపు ఆపొచ్చు కదా బండ్లు. మీరు ఏం చేస్తారు? మీరు వెహికల్.
సాధారణ కొబ్బరికాయ కొట్టి లక్షల రూపాయలు
సరే, పెట్టండి ఇంజనీర్స్ వీళ్ళని సరే పెట్టండి పనిలో. వెతకమని చెప్పండి. ఇవన్నీ చేస్తున్నా ఈ డబ్బులు ఏమో దానికి పెడితే మంచిగా ఫెసిలిటీ దొరుకుతాయి.
Already sir.
ఏంటంటే ఈసారి సీమ్లెస్ అవ్వాలి. ఒకటి పార్కింగ్ ఏరియా, హోల్డింగ్ ఏరియాస్.